వారు వచ్చి చెప్తున్నారు. ఇంకో సోదరుడు విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జి సునీత, నేను ఎస్బీఐలో చేస్తాను. సిట్టింగ్ జాబ్ వల్ల నేను వెయిట్ బాగా పెరిగిపోయాను ఆఫ్టర్ డెలివరీ. యూట్యూబ్లో వీడియోస్ డాక్టర్ గారు ఈఎన్టీ ఉషోదయ ఈఎన్టీ డాక్టర్ గారు లక్ష్మీనారాయణ రెడ్డి గారు మా వారికి సజెస్ట్ చేశారండి. ఆయనతో పాటు నేను ఇద్దరం కూడా స్టార్ట్ చేశాము. 90 డేస్ చేశాను ఇప్పటి వరకు. రీసెంట్గానే 1 వీక్ అయిందండి నేను స్టాప్ చేసి. 17 కేజీలు తగ్గానండి నేను 3 నెలల్లో. ఇంకా కొంచెం సమ్మర్ ఒక 10 డేస్ అయ్యాక మళ్ళీ లిక్విడ్ డైట్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. డాక్టర్స్ కూడా చాలామంది సపోర్ట్గా ఉన్నారండి. ఎందుకంటే మాకు సజెస్ట్ చేసింది కూడా ఒక డాక్టరే. నెగిటివ్గా ఉంది, పాజిటివ్ ఉంది, పాజిటివే తీసుకోండి, ఎప్పుడు నెగిటివ్ తీసుకోవద్దు. డైరెక్ట్గా సార్ యూట్యూబ్లో ఫాలో అయ్యి నేను డైట్ కంటిన్యూ చేశానండి. ఆయన ప్రసంగం రాజమండ్రిలో ఉండడం నిజంగా అదృష్టం. ఎంతో దూరం ప్రయాణం చేసి మరీ చాలామంది వింటున్నారు. ఇక్కడ ఉండి అవకాశం ఇచ్చిన షిరిడి సాయి సేవా సమితి వాళ్ళకి కూడా కృతజ్ఞతలండి. ఆయన ఎప్పుడెప్పుడు చూస్తానా అని చెప్పి కృతజ్ఞత ఎప్పుడు తెలుపుదామా అని ఉంది సార్ నాకు. Thank you all.
నమస్తే అండి, నా పేరు నాగరాజు, మాది రాజమండ్రి. నా ఏజ్ 50 ఇయర్స్. నేను ఫిజికల్ డైరెక్టర్ అండి, డ్రిల్ మాస్టర్ని. నేను రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో రెగ్యులర్గా 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల వరకు నేను జాగింగ్ చేస్తూ ఉంటాను. అయితే veeramachaneni Ramakrishna గారు కానీ ఈ ప్రోగ్రాం గురించి నాకేం తెలియదు. నా ఫ్రెండ్ ఒక అతను చెప్పడం, అలాగే నా కొలీగ్ ఒక టీచర్ గారు నాకు ఈ ప్రోగ్రాం చేస్తే బాగుంటుందని చెప్పేసి నాకు సలహా ఇచ్చారు. దాని ప్రకారం నేను చేయాలనుకున్నాను. ఎందుకు చేయాలనుకున్నానంటే నాకు హై బీపీ ప్లస్ నేను నా ఏజ్ 50 ఇయర్స్ అయితే దాదాపు నేను 15 సంవత్సరాల నుంచి ఈ ఏజ్ వరకు నేను రెగ్యులర్గా పరిగెడతాం మొదలెట్టాను. నా పరిగెడతాం వల్ల నాకు వచ్చిన ఉపయోగం ఏంటంటే నాకు జాబ్ వచ్చింది కానీ నా మోకాళ్ళు అరిగిపోయింది. ఇప్పుడు నా వెయిట్ 70 kgs ఉండేది. అయితే వెయిట్ చేస్తే ఈ ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశం మీద నేను స్టార్ట్ చేసి నా ఫ్రెండ్ సలహా మేరకు 25 డేస్ నేను చేయడం జరిగింది. ఆ 25 డేస్లో 70 kgs ఉన్న నా వెయిట్ 65 kgsకి వచ్చింది. ఆ తర్వాత నేను డ్రిల్ మాస్టర్ని, నేను స్పోర్ట్స్ మెడికల్గా వెళ్ళడం వల్ల నాకు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడానికి వీలు పడక నేను ఆపేసాను. తర్వాత మళ్ళీ జూన్ నుంచి 3 మంత్స్ చేద్దామని చెప్పేసి నేను డిసైడ్ అయ్యి మన veeramachaneni Ramakrishna గారిని స్వయంగా చూసి ప్రోగ్రామ్ చూద్దామని నేను రావడం జరిగింది. అయితే నేను ఈ ప్రోగ్రాం చేసి మన రాజమండ్రిలో ఉన్న ఎవరినే కాదు కానీ మా వ్యాయామ ఉపాధ్యాయులు చేత చేయించాలని చెప్పేసి నేను అనుకుని ఈ రోజు నా మిత్రుడు, ఒక మిత్రుడికి ఈ విషయం చెప్తే ఆయన నమ్మలేదు. ఇక్కడే కూర్చున్నారండి నా మిత్రుడు ఇబ్రహీం గారని, ముస్లిము. ఆయన ప్రత్యేకించి ఈ ప్రోగ్రాం తీసుకొచ్చారండి, ఆయన చూపించాలని. ఎందుకంటే ఆయన చాలా ఓవర్ వెయిట్, ఆ వెయిట్ ఎలా తగ్గాలి ఏంటనేది ఈ ప్రోగ్రాం ద్వారా చూడాలని చెప్పేసి తీసుకురావడం జరిగింది. వచ్చిన నా మిత్రుడికి thanks తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం కంపల్సరీగా అందరూ చేయొచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదని చెప్పేసి మీకు నేను తెలియజేస్తున్నాను. Thank you sir. అదేవిధంగా ఆర్గనైజ్ చేస్తున్న సిడీస్ ఆర్టిస్ట్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.